Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం పునుగులు. మనం మార్నింగ్ టైంలో అయినా ఈవినింగ్ టైంలో అయినా చాలా తక్కువ టైంలో ఈ స్నాక్స్ని కానీ బ్రేక్ఫాస్ట్ని కానీ ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మందంగా ఉండే సగ్గుబియ్యాన్ని ఒక కప్పు వరకు తీసుకోండి. మీకు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఈ సగ్గుబియ్యాన్ని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసేయండి. కడిగి వాటర్ మొత్తం తీసేసేయండి. తీసేసి ఇప్పుడు దీంట్లోకి ఒక ఒక కప్పు పెరుగు, మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో పెరుగు కూడా అదే కప్పు, సగం కప్పు వాటర్ వేయండి. వాటర్ వేసేసి ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు మనం కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం వీటిని ఒక ఫోర్ అవర్స్ వరకు నానబెట్టాలండి. మూత పెట్టేసి ఒక ఫోర్ అవర్స్ నానబెట్టేయండి. మీకు ఎక్కువ టైం లేదు అనుకుంటే ఒక టూ అవర్స్ అయినా కంపల్సరీ నానబెట్టాలండి. అవి సగ్గుబియ్యం నానితేనే మనకు ఆయిల్లో వేయించినప్పుడు చాలా బాగా పొంగుతాయి, లేకపోతే చాలా గట్టిగా ఉంటాయి అవి. నేను ఫోర్ అవర్స్ నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీంట్లోకి ఒక చెంచా జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ మీడియం సైజు ఒకటి వేసుకోండి. కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోండి అది కూడా. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక రెండు, వాటిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. బియ్యం పిండి ఒక కప్పు, గోధుమ పిండి రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ మన టేస్ట్కి సరిపోయేటంత వేసుకోండి. ఒక సగం చెంచా పడుతుంది, కానీ మీరు కలిపిన తర్వాత మళ్ళీ చూసుకోవచ్చు. దీంట్లోకి ఒక చిటికెడంత వంట సోడా, అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేయండి. వాటర్ ఫస్ట్ ఏం వేయకండి. ఫస్ట్ అయితే ఇవన్నిటిని ఒకసారి కలపండి. కలిపిన తర్వాత మీకు ఎంత వాటర్ పడతాయి అనేది తర్వాత తెలుస్తుంది కాబట్టి కలిపిన తర్వాత చూసి మనం కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ పెరుగు కొంచెం వాటర్ కూడా వేసాం కదా నానబెట్టేటప్పుడు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ పునుగుల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే తడుపుకోండి. మరి ఎక్కువ పల్చగా కాకుండా గట్టిగా కాకుండా చూసుకోండి. మనం ఇందులో పెరుగు వేసాం కదా, పొంగడం అనేది చాలా బాగా పొంగుతాయండి పెరుగు వేసి నానబెట్టడం వల్ల. ఇప్పుడు ఇట్లా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి మనం డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ని వేడవనివ్వండి. వేడైన తర్వాత మనము స్పూన్తో ఇలా చేతితో టచ్ చేయకుండా పర్లేదండి, స్పూన్తో ఇలా ఒక్కొక్క స్పూన్గా వేస్తే సరిపోతుంది. కావాలంటే మనం చేతితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మనం సగ్గుబియ్యాన్ని నానబెట్టాం కాబట్టి అవి చాలా క్రిస్పీగా పొంగుతాయండి. పొంగడం కూడా చాలా బాగా పొంగుతాయి. సగ్గుబియ్యం నానకపోతే అవి పొంగవు, చాలా గట్టిగా ఉంటాయి. మనం తినేటప్పుడు పళ్ళకి అతుక్కుంటూ ఉంటాయి. నానబెడితే అవి క్రిస్పీగా అయిపోతాయి కాబట్టి నానబెట్టి తీసుకోండి. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి సపరేట్ చేసేయండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ సగ్గుబియ్యం పునుగులు రెడీ అయిపోయాయండి. ఇది టమాటా చట్నీతో అయినా పల్లి చట్నీతో అయినా సర్వ్ చేసుకోండి. మనం ముందుగా సగ్గుబియ్యం నానబెట్టామంటే మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుందండి. ఎంతో సూపర్గా టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.